నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పిఠాపురం రూరల్ మల్లం గ్రామానికి చెందిన మేకూరి నరసింహారావుకి చెందిన 177/178, 106/123 సర్వే నంబర్లో 8 ఎకరాల భూమిని కౌలు రైతైన సబ్సిడీ ప్రజ్ఞాన్ కుమార్కి 2 సంవత్సరాల క్రితం కౌలుకి ఇవ్వగా ప్రజ్ఞాన్ కుమార్ కౌలు రైతు పాస్బుక్ పొంది ఉండి తగు భూమిని కౌలు చేస్తూ ఉండగా గత సంవత్సరం అదే గ్రామానికి చెందిన కుంపట్ల చెల్లారావు, కొంపట్ల వెంకట్రాజా అను ఆసాములు ఈ భూమిపై మాకు హక్కుందంటూ దౌర్జన్యం చేయడంతో ఇది కాస్త డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి దృష్టికి చేరడం జరిగింది. దీనిపై పవన్ కళ్యాణ్ స్పందించి కలెక్టర్ షాన్ మోహన్ కి అప్పచెప్పగా ఈ భూమిని గత యజమాని కుంపట్ల మునిరత్నంకి అప్పజెప్పగా ఆమె అమ్మిన యజమానికి కోడూరి నరసింహ నాగేశ్వరరావుకి భూమి స్వాధీనం చేయడం జరిగింది. అప్పటి నుండి కౌలు రైతైన పబ్డి ప్రజ్ఞాన్ కుమార్ ఎలాంటి ఇబ్బందులు లేకుండా 8 ఎకరాల భూమిని కౌలు సాగు చేస్తుండగా మరల జనసేన పార్టీకి చెందిన కుంపట్ల చెల్లారావు, కుంపట్ల వెంకట్రాజు అను వ్యక్తులు మరలా బి కొత్తూరు గ్రామం నుండి రౌడీ షీటర్లను రప్పించి దమ్ము చేసి ఉన్న నా పొలంలో అక్రమంగా ప్రవేశించి వరి విత్తనాలు జల్లి మానసికంగా క్షోభకు గురి చేస్తున్నారని ప్రజ్ఞాన్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు.
తప్పు చేయకు కుమారం.
తప్పుడు దారిలో పోతున్నావు,
ఏమండి, నేను తప్పు కాదండి, నేను కరెక్ట్ చేస్తాను.
తప్పు దారిలో
పోయావు.
ఏమన్నా నేను కరెక్ట్
పోయావు.
తప్పుడు దారిలో
చేస్తాను, తప్పు తెలియదు
మా సొంత ఆస్తి, మా సొంత
పోతున్నావు, పోయావు. అదే
ఏమన్నా
తరతరాల నుంచి ఉన్న
ఏ
ఉతికిచ్చారా?
ఆస్తి.
4000 మంది ఉన్నారు నా ఊళ్ళోనే కౌలు రైతులు లేరా?
వాళ్ళు కూడా మాట్లాడమని వచ్చాడు.
తెలుసా వాళ్ళందరికీ ఏది న్యాయం ఏది ధర్మం అని
నువ్వు తీసుకొచ్చిన వాళ్ళు మాట్లాడు. ఇంకా మీరు తీసుకొచ్చిన వాళ్ళు
ఏమండి
అర్థమైందా?
మాట్లాడించు.
ఏమండి
నువ్వు తీసుకొచ్చిన వాళ్ళతో మాట్లాడించు. ఏ తమ్ముడు రండి, రండి తమ్ముడు రండి.
ఏమండి మీకు రౌడీలు గట్రా తీసుకొచ్చేవాడిని కాదండి.
ఎవరిని రౌడీలు తీసుకురాలేదమ్మా,
దాని గురించి
తరతరాల ఆస్తి.
నువ్వు రౌడీలా వ్యవహరించినావు, నువ్వు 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 రౌడీలా వ్యవహరించినావు.
వాళ్ళు చెప్పుకోవాలి మీరు. తెచ్చండి, నా బంధువులు తీసుకొస్తే మీ బంధువులా?
నువ్వు కావాలని ఈరోజు
మీ బంధువులు తీసుకొచ్చి మీ దొంగతనం దాక్కున్నావు.
ఎవరో ఎవరో ఇక్కడ దరిదాపుల్లో తోకోవాల్సిన అవసరం నాకు లేదు
దొంగతనం నాకు.
ఓరి అమ్మ దారుణ భూమి ఇక
ఏనాడు కూడా. అర్థమైందా?
ఎలా
నువ్వు ఎందుకు వస్తున్నావు,
చేనివ్వండి చేనివ్వండి,
పట్టించుకోలేదు, ఎలాగైనా
ఏం
నాకు
పట్టించుకోలేదు.
చేస్తున్నావు, నీ విధానాలేటి,
చేనివ్వండి అని బతిమాలుకునే రోజులు
అది
నీ పద్ధతులేటి, పద్ధతి ఎందుకు గౌరవిస్తున్నారు ఈరోజు మీకు?
పోయి నువ్వు ఇక తమ్ముడు, రే తమ్ముడు, చేనివ్వండి చేనివ్వండి అని గుమ్మం కాడికి వచ్చిన మనిషి నువ్వు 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 అసలు ఈ అమ్మ రోజులు అలాగున్నాయి.
గౌరవాలు ఎందుకు పోయాయి? పద్ధతిగా ఉంటే ఒకటే.
పాపాలు పండిపోతాయి, పాపాలు ఉంటాయి, పాపాలు ఉంటాయి.
ఒక రోజు పాపాలు వస్తారా మీకు? ఖచ్చితంగా పడతావు. కంగారు ఎందుకు పడతావు?
కంగారెందుకు?
ఎగిరెగిరి పడిపోకు,
పాపాలు వస్తాయి.
చెప్పించేస్తామో చెప్పించాయి.
ఎగిరెగిరి ఎగిరెగిరి పడిపోకు, భూమి మీద నిలబడి కొంచెం, భూమి మీద నిలబడి కొంచెం ఎగిరెగిరి పడిపోకు.
అలాంటి ఎదో పని
ఆ పాప ఎక్కడ పడుతుందో నేను చూస్తాను. అది అర్థమైందా?
ఏమి లేదు. కేసుకి కేసుకి కేసుకి
నువ్వు ఇక్కడ ఏమంటే అనుకోమ్మా, తప్పేం కాదు. నేనేం
ఎట్టి
నువ్వు నాకేం జరిగినా నీదే
తప్పు అనుకో
పరిస్థితుల్లోనే ఇక
బాధ్యత, ఎక్కడ జరిగినా
పోను. నువ్వు
తమ్ముడు
అది.
పోతున్నావు, నువ్వు
తమ్ముడు, ఇక మీరు చదువు నుంచి వచ్చారు కనుక ప్రాణాలు వదిలేస్తాం కానీ భూమి వదలం. ఇవాళ నేను చెప్తాను, ప్రాణాలు వదిలేస్తాం, భూమి వదలం. నేను వచ్చేవంటావా?
నా పేరు సబ్బిటి ప్రజ్ఞాన్ కుమార్ అండి. నేను ఒక దళిత కౌలు రైతునండి. మరి నాకేమో 8 ఎకరాల పొలం కోడూరి నరసింహ నాగేశ్వరరావు ఇచ్చారండి. మరి నేను పంట పొలం ఇచ్చి ఇది అప్పుడే రెండో పంట అండి. ఇది మొదటి పంట కూడా నేను చేసుకుంటప్పుడు కొద్దిగా ఇబ్బంది పెడితే ఎస్ఐ గారు వీళ్ళు వచ్చి నాకు సహకరించారండి. మరి మళ్ళా నేను రెండో పంట చేసుకుంటుంటే మళ్ళీ నారు వేసుకున్నానండి, మళ్ళీ దమ్ము చేసుకున్నానండి. మరి ఈ రీతిలో నేను ఇవన్నీ పనులు చేసుకున్నాక ఇప్పుడు వచ్చి విత్తనాలు చల్లుతున్నాడండి. మరి మునిరత్నం గారు కూడా మరి పంట భూమి అమ్మిన ఆవిడ కూడా నాకు ఎలాంటి సంబంధం లేదు, మీరు చేసుకుంటే అమ్మిన వాళ్ళు మీరు చేసుకుంటే అని చెప్పడం జరిగిందండి. నిన్న సిఏ గారి దగ్గర, డిఎస్పీ గారి దగ్గర కూడా చెప్పడం జరిగిందండి. మరి ఇంత దౌర్జన్యం, మరి ఒక దళితుడై నేను చేసుకోవడానికి నన్ను ఎంతగానో ఇబ్బంది పెడుతున్నాడండి. రౌడీ కుంపట్ల చెల్లారావు, కుంపట్ల వెంకటరాజు అండి.
ఎవరు మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెడుతున్నారు? ఏం చేస్తున్నారు?
నా మీద రౌడీని కూడా పంపిస్తున్నారండి, నువ్వు చేంజ్ చేయొద్దు అని నా మీద ఎంత దౌర్జన్యంగా వ్యవహరిస్తున్నారండి.
ఎందుకోసం?
మరి నా వెనకాలమో మల్లిరెడ్డి శ్రీనివాస్ ఉన్నాడు, నా వెనకాలమో ఈ బంధు రాజకీయవేత్తలు ఉన్నారండి. నన్ను ఎంతగానో బెదిరిస్తున్నాడండి. మరి ఈ రీతిలో మరి నేను ఒక దళితుడు కౌలు రైతు నుండి ఒక ఎస్సీ ఉన్నానే కదండి, ఇంత బూతులు కూడా తిడుతున్నాడు ఈయన, నన్ను ఎంతగానో బాధ పెడుతున్నాడండి. మరి నాకేమో కొనుక్కున్న వాళ్ళు నాకేమో చేను అప్పు చెప్పేసి వారు వేరే ప్రాంతానికి వెళ్ళారండి. మరి నాకు కౌలు కార్డు, పాస్బుక్లు కూడా అన్నీ ఉన్నాయి నా దగ్గర. మరి ఈ రీతిగా నాకు పవన్ కళ్యాణ్ గారు కూడా న్యాయం చేశారండి. భూమి వారి ద్వారానే డాక్యుమెంట్లు కూడా వచ్చేయండి, నాకు కౌలు కార్డు వచ్చింది. ఇవన్నీ జరిగినా నన్ను ఇబ్బంది పెడుతున్నారండి వీళ్ళు. ఈ పంటకి మరి నాకు ప్రభుత్వం సహకరించమని నేను ఎంతవరకు కోరుతున్నాను అండి.
ఏ విధంగా భయపెడుతున్నారు అలా?
అంటే నేను ఈ చేలోకి వస్తే నిన్ను చంపేస్తాం అలాగే ఇలాగ అన్నట్టుగా బెదిరిస్తున్నారండి. నా మీద రౌడీలు కూడా పంపుతున్నాడండి ఈయన.
ఎవరు
ఆ రౌడీలు అన్నది కూడా ఏ ఊరు అన్నది మాకు తెలుస్తలేదండి. యనమండుగురు 10 మంది అలా వస్తున్నారండి.
రౌడీలు ఎవరు ఉంచారు?
ఆయన కూడా వెంకటరావు, కుంపట్ల చెల్లారావు, కుంపట్ల వెంకటరాజు అండి. వాళ్ళని పురమిస్తున్నారండి. వాళ్ళు వచ్చి నా మీద దౌర్జన్యంగా వ్యవహరిస్తున్నారండి. నువ్వు ఈ చేలోకి రావడానికి లేదురా, నీకు హక్కు లేదురా అంటున్నారండి. నాకమ్మ కొనుక్కున్న వాళ్ళు నాకు ఇచ్చారండి ఇది ఈ చేను.
ఓకే. ఈ పొలానికి దీనికి వాళ్ళకి ఏమైనా సంబంధం ఉందా?
వాళ్ళకి ఎట్టి సంబంధం లేదండి. వాళ్ళకి కొన్న అమ్మేసుకున్నా కూడా కొనుక్కున్న వాళ్ళు నాకు ఇచ్చారండి. అమ్మేసినా కూడా వాళ్ళు చూసుకోవాలండి, అంతేకాని కొనుక్కున్నవాడు నా మీదకి రాకూడదండి. వీళ్ళు నేను చేసుకుంటున్నాను కదండి. మరి ఇది మరి అలాంటప్పుడు ఈ చేలోకి రావడానికి వాళ్ళకి హక్కు లేదండి. ఇది మా మాలలకి మాలలకి గొడవలు పెట్టడానికి చూస్తున్నారండి వీళ్ళు. అదండి.
నా పేరు కుంపట్ల మునిరత్నం అండి. నాకు మల్లం గ్రామంలో భూమి ఉందండి. అది కుంపట్ల చెల్లారావు, కుంపట్ల రాజా, అది కాజానే చూస్తున్నారండి. నేను అమ్ముకుంటే కొనుక్కున్నామని రానిత్తలేదండి.
పవన్ కళ్యాణ్ దయ వల్ల నా భూమి నా చేతిలోకి వచ్చిందండి. నేను అమ్ముకున్నానండి కొండూరు నాగేశ్వరరావు గారికి. ఏమో రానిత్తలేదండి చెల్లారావు రాజా అని పొలంలోకి. కొండూరు నాగేశ్వరరావు గారిని కొనుక్కున్న రైతుని రానిత్తలేదండి కొండూరు నాగేశ్వరరావు గారిని రాజా చెల్లారావు. మా ఆయనదండి, మా ఆయన అత్తి కొనుక్కున్నది ఉన్నదండి, అందులో మా ఆయన అత్తి ఉన్నదండి. వాళ్ళకి వాటా వాళ్ళకి వచ్చాక ఇంకో చోట అండి.
అది చెప్పండి. కానీ ఇందులో
అది నా భూమి అమ్మేసానండి కొండూరు నాగేశ్వరరావు గారు. డబ్బు నాకు చెందిందండి. నేను ఇంకా ఎవరికి ఆ డబ్బు నేను ఇవ్వదలుచుకోలేదండి. నా భూమి ఇచ్చేస్తానండి. వీళ్ళకి భూమి అమ్మేసానండి కొండూరు నాగేశ్వరరావు గారికి. నేను అమ్మితే తెల్లారా వాళ్ళు ఆ భూమే కావాలంటున్నారండి. నేను ఇంకా వాళ్ళ డబ్బులు నేను తీసుకోను, వాళ్ళకి ఇచ్చేసాను, నాకు సంబంధం లేదు, నేను ఇవ్వను భూమి అని.